రైతు సోదరులందరికీ నమస్కారములు. మిరప పంటలో వైరస్ తెగుళ్ళు నివారణ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మిరప పంటలో ముఖ్యంగా ఆకుమడత, కుకుంబరు, మూవకుళ్ళు ఈ మూడు తెగుళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ముందుగా ఆకుమడత తెగులు గురించి తెలుసుకుందాం. ఆకుమడత తెగులు వచ్చినప్పుడు మొక్కల ఆకులు చిన్నవిగా మారి పైకి ముడుచుకొని పడవ ఆకారంలోకి మారుతాయి. ఈనులు ఆకుపచ్చగాను, ఈనులు మధ్య లేత ఆకు పచ్చ లేదా పసుపు రంగుకి వస్తాయి. ఆకుల మీద బొబ్బలు బొబ్బలు ఏర్పడతాయి. పెరుగుదల లోపించి మొక్కలు గిడసబారుతాయి. తర్వాత కుకుంబర్ మెజాయిక్, ఇది వచ్చేసి మొక్కలు గడసబారి ఎదుగుదల లోపి ఎదుగుదల లోపించి పొట్టిగా ఉంటాయి. లేత ఆకులు ఆకారాన్ని కోల్పోతాయి. ఆకులు పత్రహరితం కోల్పోయి కొన కొసలు సాగుతాయి, కొనలు సాగుతాయి. ఆకులపై ముదురాకుపచ్చ లేత లేక లేత పసుపు పచ్చ మచ్చలతో మెజాయిక్ లక్షణాలు కనపడతాయి. పూత కాత ఉండదు ఈ లక్షణాలు ఈ రోగం వస్తే. లాస్ట్ది మువ్వుకుళ్ళు లక్షణాలు: మువ్వు లేదా చిగురు భాగం ఎండిపోతుంది. కాండంపై నల్లని నిర్దిష్ట ఆకారం లేని మచ్చలు ఏర్పడి క్రమేణా చారలుగా మారతాయి. ఆకులపై వలయాలుగా నెక్రోటిక్ మచ్చలు ఏర్పడి ఎండుబారి రాలిపోతాయి చెట్టు. యాజమాన్యం ఏం చేయాలనేది, వైరస్ను తట్టుకునే రకాలను సాగు చేసుకోవాలి. ముందుగా గట్టు మీద వైరస్ క్రిములకు స్థావరాలుగా ఉన్న కలుపు మొక్కలు తీసేసేయాలి. కలుపు అంటే గడ్డి పెంచు పీకేసేయాలన్నమాట. పొలం చుట్టూ రెండు మూడు వరుసలు జొన్న లేదా మొక్కజొన్నను రక్షణ పంటగా వేసుకోవాలి. ఒక కిలో విత్తనానికి ఎనిమిది గ్రాముల ఇమిడాక్లోఫస్తో విత్తన శుద్ధి చేసి తొలి దశలో రసం పీల్చు పురుగులను నియంత్రించాలి. పొలంలో అక్కడక్కడ ఆయిల్ లేదా గీజు పూసిన రంగు అట్టలను ఉంచాలి. తర్వాత వైరస్ సోకిన మొక్కలు పీకి పారేయకూడదు, పక్కలోనే వేయకూడదు, కాల్చేయాలన్నమాట. తెల్లదోమ నివారించడానికి ఐదు శాతం యాపగింజలు కషాయము లేదా ఇముడా ఇముడా ఇసిటామిప్రైడ్ మూడు గ్రాములు, దయోతాక్సిమ్ రెండు గ్రాములు, ఇది ఏడు పది రోజుల మధ్యలో పిచికారి చేయాలి. పేనుబంక నివారణకు ఇమిడాక్లోప్రిడ్ కాలు లీటరు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేయాలి. తామర పురుగు నివారణకు ఫిప్రోనిల్ మూడు శాతము గుళికలు నాటిన పదహైదు రోజులకు మరియు నలభై ఐదు రోజులకు ఎకరానికి ఎనిమిది కేజీల చొప్పున భూమిలో తగినంత తేమ ఉన్నప్పుడు ఆ గుళికలు వేసుకోవాలి. అదేవిధంగా అక్కడక్కడ పచ్చి స్థావరాలను ఏర్పాటు చేసుకోవాలి. పచ్చి స్థావరాలను ఏర్పాటు చేసుకుంటే చిన్న చిన్న పురుగు పురుగులు, క్రిములు అవన్నీ పక్షులు ఏరుకొని తిని ఆ పంటను ఆ ప ఆ క్రిమి కాటి కీటకాల నుండి రక్షణ చేస్తాయన్నమాట. ఈ విధంగా మిరప పంటలో వైరస్ తెగులు ఇలాంటివన్నీ కూడా మనము తగ్గించుకోవచ్చు. రైతులు ఈ సూచనలు, సలహాలు తీసుకొని మంచి మిరప పంటను సాగు చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్.